అందుకే మనకి ఎంతమంది దేవుళ్ళు ఉన్నప్పటికీ, ఎన్ని కోట్ల దేవుళ్ళు ఈ ప్రపంచంలో పూజలు అందుకుంటున్నప్పటికీ, మానవుని యొక్క ఆక్రోశము, మానవుని యొక్క ఆక్రందన ఏంటి అని అంటే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి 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 అంటున్నాడు. కానీ మానవునికి ఏం దొరకట్లేదంటే శాంతి అనేది దొరకట్లేదు. శాంతి ఎక్కడ దొరుకుతుంది? మానవుడు తయారు చేస్తున్నటువంటి విగ్రహాల దగ్గర దొరుకుతుందా? మానవుడు తయారు చేస్తున్నటువంటి శిల్పాల దగ్గర శాంతి దొరుకుతుందా? మానవుడు మరి తన యొక్క మెదడులోంచి వచ్చిన ఆలోచన బట్టి సృష్టి చేసినటువంటి ఆ సృష్టిలో శాంతి దొరుకుతుందా? నో, దొరకదు. లేక మానవులు వారి వారి యొక్క తెలివిలి వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి మరి వాటిల్లో ఆ విశేషాలని చెప్పుకుంటున్నాం కదా, ఆ విశేషాల్లో ఏమైనా మరి మానవునికి శాంతి దొరుకుతుందా అంటే దొరకదు. వారికే శాంతి లేదండి. వాటికి మనం ఏమైతే ఇమే ఇమేజెస్ని కల్పించుకున్నామో వాటికే శాంతి లేదు, అవి మనకి ఎక్కడ ఇస్తాయి? శాంతి అనేది శాంతిదాయకుడైనటువంటి దేవుని దగ్గర నుంచి వస్తుంది, కానీ ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి రాదండి. ఎందుకంటే ఆయనకి పేరండి అది, is the prince of the peace. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అని పేరు పెట్టబడింది. Is the prince of the peace, సమాధానపు అధిపతి అండి దేవుడు. ఆయన దగ్గర ఏముందంటే సమాధానం ఉంది. అందుకని అంటే నా శాంతిని మీకు అనుగ్రహించుతున్నాను, శాంతి మీకు అనుగ్రహించున్నాను, అది లోకమిచ్చినట్టు శాంతి కాదు, నా శాంతిని మీకు ఇస్తున్నాను అన్నాడు. కాబట్టి దైవ శాంతి దేవుని దగ్గర దొరుకుతుంది. కనుక ఆ దేవుడే శాంతి లేనటువంటి మానవులకి శాంతి ఇవ్వటానికి రెండు వేల సంవత్సరాల క్రితం కన్యక గర్భవాసాన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి సర్వ మానవ పాప పరిహారార్థమై తన ప్రాణాన్ని కల్వరి శిలువలో అర్పించి పాపాన్ని భూస్థాపితం చేసి ఎవరైతే తన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించినాడు. ఆయన చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, తిరిగి మూడవ రోజున లేచినాడు. అందరూ చూస్తుండగా పరలోకానికి ఆరోహణమైనాడు. ఆయన తిరిగి రానే ఉన్నటువంటి వాడుకున్నాడు. యేసు రక్తము ప్రతి పాపం నుంచి నిన్ను పరిశుద్ధుడిగా చేసి నిన్ను ఆ పవిత్రీకరిస్తుందని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటి ఉంది. కాబట్టి ప్రియులారా, ఇప్పటికైనా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ఈ యొక్క సువార్త ఉన్నా చూసారా, ఈ యొక్క సువార్త సువార్తని మేమేమంటున్నామంటే క్రిస్మస్ పండుగ సందర్భంగా సువార్త శంఖారావాన్ని మేము ఊదటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారున్నాం. కాబట్టి ప్రభు చిత్తమైతే మీరందరూ కూడా ఈ యొక్క సువార్త కార్యక్రమానికి మీరు రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఈ కార్యక్రమాలకి ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులరా, మరి దేవుని యొక్క మహాకృప మీకందరికీ తోడై ఉండునుగాక. ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చి ఏకీవించాలని మేము కోరుతూ ఉన్నటువంటి వారున్నాం. మరి కర్ణాటక రాష్ట్రంలోని SINDHANUR ప్రాంతంలో, రాయచూరు జిల్లా SINDHANUR ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీపురం జంక్షన్ అనే ఆ గ్రామంలో, ఆ జంక్షన్లో వాసవి కళ్యాణ మండపంలో జరిగే ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారున్నాం. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ సోమవారము మరి ఉదయం పది గంటలకు ఈ కూడిక ప్రారంభమవుద్ది. కనుక అందుబాటులో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి దైవాశీర్వాదాలు పొందుకోవాలని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఒక రక్షకుడు ಒಬ್ಬ ರಕ್ಷಕನು ಹುಟ್ಟಿದ್ದಾನೆ. ಲೂಕಸ್ ವಾರ್ತೆ ಎರಡನೇ ಅಧ್ಯಾಯ ಹನ್ನೊಂದನೇ ವಚನ. ಕ್ರೈಸ್ತ ಸೇವಕರ ಸಂಘ ರಿಜಿಸ್ಟರ್ಡ್ SINDHANURಅವರು ಸಮರ್ಪಿಸುವ ಗ್ರ್ಯಾಂಡ್ ಕ್ರಿಸ್ಮಸ್ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಿಮ್ಮನ್ನು ಪ್ರೀತಿಪೂರ್ವಕವಾಗಿ ನಾವು ಆಹ್ವಾನಿಸ್ತಿದ್ದೀವಿ. ಪ್ರಿಯರೇ, ಈ ಗ್ರ್ಯಾಂಡ್ ಕ್ರಿಸ್ಮಸ್ ಕಾರ್ಯಕ್ರಮ ಇದೇ ತಿಂಗಳು ಡಿಸೆಂಬರ್ ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತನೇ ತಾರೀಕು ಸೋಮವಾರ ಬೆಳಗ್ಗೆ ಹತ್ತು ಗಂಟೆಗೆ ನಡೆಯಲಿದೆ. ಸ್ಥಳ ವಾಸವಿ ಕಲ್ಯಾಣ ಮಂಟಪ, ಶ್ರೀಪುರಂ ಜಂಕ್ಷನ್, SINDHANUR. ಪ್ರೀತಿಯಿಂದ ಆಹ್ವಾನಿಸುವವರು ಕ್ರೈಸ್ತ ಸೇವಕರ ಸಂಘ SINDHANUR. ಇದಕ್ಕೆ ಪ್ರತ್ಯೇಕವಾದಂಥ ಪ್ರಸಂಗಿಕರಾಗಿ ಕರ್ನೂಲ್, ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಕರ್ನೂಲಿಂದ ಬರ್ತಿರುವಂಥ ಎಲೋಹಿಮ್ ಮಿನಿಸ್ಟ್ರೀಸ್ ಫೌಂಡರ್ ಆಗಿರುವಂಥ ರೆವರೆಂಡ್ ಶಾಲಂ ರಾಜ್ ಅವರು ಅಲ್ಲಿಗೆ ಬರಲಿಕ್ಕಿದ್ದಾರೆ. ಅವರು ದೈವ ಸಂದೇಶವನ್ನು ಕೊಡಲಿಕ್ಕಿದ್ದಾರೆ. ಕಾರಣ ನೀವೆಲ್ಲರೂ ಕೂಡ ಆ ಸಮಯಕ್ಕೆ ಆ ತುಂಬು ಹೃದಯದಿಂದ ಬಂದು ದೇವರ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ನೀವು ಹೊಂದ್ಕೊಳ್ಬೇಕಂತೇಳಿ ನಾವು ಪ್ರೀತಿಯಿಂದ ನಿಮ್ಮನ್ನು ಆಹ್ವಾನಿಸ್ತಿದ್ದೀವಿ. ప్రియులరా, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. క్రైస్త సేవకుల సంఘం రిజిస్టర్ SINDHANUR వారు నిర్వహించు గ్రాండ్ క్రిస్మస్ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నటువంటి వారిన డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారము మరి ఉదయం పది గంటలకు వాసవి కళ్యాణ మండపం, శ్రీపురం జంక్షన్, SINDHANUR ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ ఫంక్షన్ హాల్లో ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సువార్త కార్యక్రమం జరిగి జరగబోతున్నటువంటి ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారిన మరి ముఖ్య ప్రసంగికులుగా రెవరెండ్ షాలెం రాజు గారు, ఎలోహిమ్ మినిస్ట్రీస్ కర్నూలు వారు మరి మనకు దైవ సందేశాన్ని అందించబోతున్నారు. ప్రేమతో ఆహ్వానించేవారు క్రైస్తవ సేవకుల సంఘం SINDHANUR. మరి మరిన్ని వివరణ కొరకు double nine four five one double three four three seven, double nine zero one nine two nine seven one four, nine four eight three four one zero one double eight, అలాగే nine double four nine four triple seven six four ఈ యొక్క ఫోన్ నెంబర్ని మీరు విచారించవచ్చు. కనుక మీరు వారు ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారును. ప్రియులరా, పౌలు భక్తుడు అంటాడు, దేవునితో సమాధాన పడాలి మనం అందరం కూడా దేవునితో. ఎందుకంటే మనం దేవునికి దూరం అయిపోయినటువంటి వారున్నాం. మనం దేవునికి ప్రార్థన చేస్తున్నాం, కానీ దేవుడు మన ప్రార్థనలు ఆలకించట్లేదు. కారణం ఏంటి? What's the reason? బైబిలే అన్నిటికీ కూడా మన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పేది ఏంటంటే పరిశుద్ధ గ్రంథం మాత్రమే సమాధానం చెప్పగలిగినటువంటిది. అరవై ఆరు పుస్తకాల పరిశుద్ధ గ్రంథము అన్ని విషయాలకి సమాధానం చెప్తుంది. యాభై తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథం ఒకటో వచనం ఏం చెప్తుందంటే, రక్షింపక నేరుకున్నట్లు యెహోవా హస్తము కొరచు కాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదని రాయబడింది. కాబట్టి మరి ఆయన విననేరటువంటి వాడు కాదు, రక్షింప లేనటువంటి వాడు కూడా కాదు. మరి మన ప్రార్థన ఎందుకు వెళ్తలే? మనం చేసినటువంటి యాగాలు, మనం చేసిన శాంతులు ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలోనికి ఎందుకు వెళ్తలేదంటే ఓన్లీ వన్ రీజన్, మీ పాపములు ఆయనకు అడ్డుగా వచ్చెను గనుక ఆయన ఆలకింపకై ఉన్నాడు అని రాయబడింది. మీకు దోషములు ఆయనకు అడ్డుగా వచ్చెను కాబట్టి ఆయన ఆలకింపకై ఉన్నాడని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడింది. కనుక మానవుడు దోషి, మానవుడు పాపాత్ముడు అనే సంగతి స్పష్టంగా తెలియజేయబడినటువంటిది ఉంది. ఎలాంటి పాపం ఉంది? మీ చేతులు రక్తం చేతను, మీ వేళ్ళు దోషముల చేతను అపవిత్రపరచబడి ఉన్నాయి. మీ యొక్క పెదవులు అబద్ధాలు ఆడుతున్నాయి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుతుంది. నీతిని బట్టి ఎవడు కూడా సాక్ష్యము పలుకుడు, సత్యమును బట్టి ఎవడును వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకుని మోసపు మాటలు పలుకుతారు. చెడుగును గర్భం ధరించి పాపాన్ని కంటారు. వారు మిడినాగుల గుడ్లను పొదుగుతారు. సాలెపురుగు వలె నెయ్యుదురు. ఆ గుడ్లు తినువాడు చచ్చును. వాటిలో ఒకదాన్ని ఎవడైనా తొక్కినాడలా విషసర్పం పుట్టును. వారి పట్టు బట్ట నేయుటకు పనికిరాదు. వారు వేసిన ధరించుకున్నట్టుకు ఎవనికి కూడా వినియోగం పోదు. వారి క్రియలు పాపక్రియలు, వారు బలాత్కారము చేయవారే. వారి కాళ్ళు పాపం చేయ పరిగెత్తుచున్నవి. నిరపరాధులను చంపడానికి త్వరపడును. వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు. పాడును నాశనము వారి త్రోవలో ఉన్నవి. శాంతవర్తనం అంటే శాంతి మార్గము వారు ఎరుగురు. వారి నడవడులలో న్యాయము కనబడదు. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకుంటున్నారు. వాటిలో నడుచువారు ఎవడును శాంతిని పొందడు. ఇది మానవుని యొక్క దుర్భర పరిస్థితి ప్రియులరా. ఇలాంటి స్థితి నుండి మానవ జాతిని విడిపించడానికి ఈ లోకానికి జగద్రక్షకుడికి వచ్చినటువంటి వాడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి మరి యేసుక్రీస్తు యొక్క పుట్టుక సందర్భంగా ఆయన పుట్టినాడు అనే సందేశాన్ని అనేకులకి అందించడానికి అనువుగా ఈ డిసెంబర్ నెలను ప్రతి క్రైస్తవులు కూడా వాడుకోవటము ఆనవాయితీగా ఉంది. కాబట్టి ప్రియులారా, మీరు ఎవరైనా కానీ ఈ యొక్క ప్రాంతాల్లో మీరు ఉన్నట్లయితే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి పాస్టర్స్, బిషప్స్, అలాగే విశ్వాసులు, మరి దేవుణ్ణి ఎరగనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా, ఆసక్తి కలిగినటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు దయచేసి రండి. మరి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం పది గంటలకు SINDHANUR తాలూకా శ్రీపురం జంక్షన్లో ఉన్నటువంటి వాసవి కళ్యాణ మండపంలో ఈ ప్రత్యేకమైనటువంటి గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాము జరగబోతుంది. రండి, దేవుని మాటలు వినండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మరి దేవుడు అంటున్నాడు, జీవమార్గాన్ని నేను నీకు తెలియజేస్తాను, సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాను, నిత్య సుఖాన్ని మీకు ఇస్తానని చెప్పినటువంటి దేవుని యొక్క దివ్యాశీర్వాదాలు పొందుకుని మరి మీ జీవితాలని ధన్యం చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పిన దేవుని దగ్గరికి రమ్మని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నటువంటి వారున్నాం. నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. నా యందు విశ్వాసం ఉంచు వారిని ఎన్నడూ నేను విడిచిపెట్టనని చెప్పినారు. నిత్య జీవాన్ని వారసుడిగా చేసే యేసులో మీ పాపాలు కడుక్కున్నటువంటి వారై పరిశుద్ధులుగా చేయబడతారని నమ్ముచు మరి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.